మా కాతరల్లి వాళ్ళ మేడ మీదకి వచ్చాను. ఇది చూడండి ఎంత బాగున్నాయో మొక్కలు, ఎంత బాగా పెంచిందో. ఇది మా గ్రూపులో ఇచ్చారంట. డిసెంబర్ కలర్ అదో కొత్త వెరైటీ పూలు. ఇది కాటన్ చెట్టు, ఇది ఒక తులసమ్మ. ఇంక ఇవి కూడా దేవుడికి పెట్టుకుంటారు పూలు. ఇది ఒక మల్బరీ. మల్బరీ చెట్లు చాలా వేసింది ఒలి తల్లి. ఇవి కట్ చేసి ఒలి ఇక్కడికి.
తీస్తాను.
ఇగో ఇవి చూడండి ఎంత బాగున్నాయో. ఇది ఒక మునగ, బుల్బుల్ కాళ్ళు ఉన్నాయి మునగ చెట్టుకి. ఇది చెరుకేనా ఒలి?
చెరికే పడమా.
ఇది ఏం చెరుకు, రెడ్డా?
తెలియదు మేడమ్మా, ఎవరో ఇచ్చారు అలా నాటేశాను.
అవునా? ఇదేమో పుదీనా, పుదీనా ఇది.
పుదీనా.
ఇది నా దగ్గర నుండి తెచ్చిదేనా?
మీ దగ్గర తెచ్చిందే.
పువ్వులు రాలేదు ఇంకా, రెడ్డ పూలు వస్తాయి.
ఇంకా రాలేదు. అటు సైడ్ మళ్ళీ చెట్టు ఉన్నాయి చూడండి.
ఇది దొండ చెట్టు. అక్కడ ఒక మల్లి చెట్టు ఉంది. ఇదిగో మల్లి చెట్టు, పసుపు చెట్లు బాగానే వేసింది మా ఒలి తల్లి. ఇవి మా గ్రూపులో ఇచ్చారు. ఇంకో 2 సీతాఫలాలు ఇచ్చారు గ్రూపులే. ఓకేనా?
గోంగూర.
గోంగూర వేసింది. ఇది కూడా గోంగూరే. ఈ ఆనపకాయలు.
ఆనపకాయలు అవి ఆనపకాయలే.
నీకు పిక్కలు ఎక్కడ ఇవ్వాలి?
అది ఇచ్చారు కదా గ్రూప్ లో.
అవునా? నాకు లేవు
పట్టుకెళ్ళండి ఒక మొక్క.
పిక్కలు ఉన్నాయి ఇంకాని.
మొక్క పట్టుకెళ్ళండి.
అన్ని మొక్కలు అట్టుకెళ్ళమంటున్నా, మరి నీకు వద్దా?
పర్లేదు, మీ దగ్గర అంటే నా దగ్గర అంటే ఇటు సైడ్ తీయండి, ఇటు సైడ్ తీయండి.
ఇది నున్న బీర అంట. చూసారా ఎంత బాగుందో నున్న బీర. ఇదేమో డ్రాగన్ ఫ్రూట్,
ఉన్నాయి 5 కాయలు.
పెద్ద కుండీలు వేసింది. ఇంకో పళ్ళు కూడా ఎక్కువ వచ్చాయంట. ఇది రీపాటింగ్ చేయగానే కొంచెం కాపు తగ్గింది అనమాట. నాకు చెప్పింది రీపాటింగ్ చేశాను వాడమ్మ అందుకే తగ్గిందని. 3 ఉన్నాయి, ఐదేరా చిన్నవి ఉన్నాయి.
5 ఉన్నాయి మేడం.
ఇగో అక్కడ, ఇగో ఇగో
ఇంకా వస్తున్నాయి.
ఇప్పుడే మళ్ళీ కాపు కొత్తగా వస్తుంది. ఇగో ఇంకా యాప చెట్టు ఉందా. ఇవన్నీ వంకాయ చెట్లే. నేనంతే నాకంటే సూపర్ డూపర్గా వేసింది మా ఒలి. ఓకేనా? నాకు కొన్ని మొక్కలు ఇచ్చింది. నేను మళ్ళీ ఇంటి పట్టుకెళ్ళి అవి ఈడే తీస్తాను ఒలి ఇచ్చినవి. ఇంకో ఈ చెట్టు కూడా ఇచ్చింది నాకు. ఇవి చామంతి చెట్లు. ఇదేం చామంతి అలి?
తెలియదు మేడం, అన్నీ అలా నాటేసాను అందులో. అవి దొండపోదు, అది మలబరీ చెట్టు.
ఇది దొండపాజు. ఇది.